సాక్షి మీడియాలో డిబేట్లో కూర్చుని ఎవడైతే వేశ్య అనే పదం వాడాడో వాడికి చెప్పు తీసుకొని కొట్టిన మహిళకి నేను 10,000 రూపాయలు నేను బహుమతి ఈ రోజు ప్రకటిస్తున్నాను. అధికారికంగా అమరావతి అనే రాజధానిని కించపరచాలని, అమరావతి రాజధానిని డ్యామేజ్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కుట్రలు పన్నుతున్నారు. సరే, 5 సంవత్సరాలు అమరావతి రాజధానిని పక్కన పెట్టేసి ఎటువంటి అభివృద్ధి లేకుండా చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి అమరావతిని అభివృద్ధి పథంలో నడుపుతుంటే దానిపై ఏదో ఒక సాకులు చెప్పాలి, అమరావతిని అడ్డుకోవాలి, అమరావతి అనే ఒక బ్రాండ్ ను బ్యాడ్ చేయాలనే ప్రీ ప్లాన్ తో సాక్షి మీడియాలో డిబేట్లు పెట్టి మహిళలను కించపరుస్తూ మాట్లాడటం, అమరావతి పరిసర ప్రాంతాలను కించపరుస్తూ మాట్లాడటం అనేది ఒక ప్రీ ప్లాన్ గా సాక్షి మీడియాలో జరుగుతుంది. ఈ సాక్షి మీడియాలో కూర్చొని మాట్లాడే డిబేట్ లో ఎవరైతే కించపరిచి మాట్లాడుతున్నారో వాళ్లే మానవ రూపంలో ఉన్న మృగాలు అనుకున్నాం మనం. కానీ అసలు మానవ రూపంలో ఉన్న మృగం బయటకు వచ్చింది, సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకా ముందుకెళ్లి సంకర అనే పదం వాడుతున్నాడు. ఈ రాష్ట్రంలో సంకర జాతి గలవాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడే సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంకా సంకర పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో అది వైఎస్ఆర్ సిపి పార్టీ. నీ పార్టీ సంకర పార్టీ, నువ్వు సంకర జాతి, నువ్వు అమరావతిని కించపరుస్తూ అమరావతి మహిళల గురించి, అమరావతి ప్రజానీకాన్ని గురించి మాట్లాడతావా? సజ్జల రామకృష్ణారెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ పుట్టుక సరైన పుట్టుక ఉంటే అమరావతిలో వచ్చి మాట్లాడు. నువ్వు వైసీపీ కార్యాలయాల్లో కాదు, అమరావతిలో వచ్చి మాట్లాడు, లేదా విజయవాడ చిట్టినగర్ సెంటర్ లో మాట్లాడు, లేదా విజయవాడ పంజా సెంటర్ లో వచ్చి మాట్లాడు. నువ్వేంటనేది ఇక్కడ తేలిపోద్ది. నువ్వు కనుక బయటికి వస్తే ఈ రోజు ప్రతి ఒక్క మహిళ కూడా నీకు చెప్పుతో గుడ్లతో కొట్టడానికి సిద్ధంగా ఉంది. ఇంకొక మాట చెప్తున్నాను, సాక్షి మీడియాలో డిబేట్లో కూర్చుని ఎవడైతే వేశ్య అనే పదం వాడాడో వాడికి చెప్పు తీసుకొని కొట్టిన మహిళకి నేను 10,000 రూపాయలు నేను బహుమతి ఈ రోజు ప్రకటిస్తున్నాను. చెప్పు తీసుకొని ముఖం మీద కొట్టిన మహిళకు 10,000 రూపాయలు నా తరపున బహుమతి ప్రకటిస్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నా, ఇటువంటి వ్యాఖ్యానాలు మీడియాలో గాని పబ్లిక్ మీటింగ్ లో గాని చెప్తే మాత్రం ఈ రోజు మేము మీడియాలో మాట్లాడుతున్నాం, నిరసన ర్యాలీ చేస్తున్నాం. రేపు ఇటువంటి మహిళలను కించపరిచే వేశ్య అనే పదాలు, సంకర అనే పదాలు కనుక వాడితే మీ ఇళ్లను తగలబెడతామని తెలియజేస్తున్నాను.